నమస్కారం అండి సమ్మెడి సత్యనారాయణ నా పేరు మాది బల్లిపూరి గ్రామం పెడన మండలం కృష్ణా జిల్లా ఇది జమల తోట ఏకముందు సరుగు తోట ఉండేదండి ఇక్కడ మాకు మేము దానివల్ల అంత క్రితం మేము తిన్నది ఏమీ లేదు ఇది సరుకు తోట వేసిన రెండు సంవత్సరాల వరకు పోషణ చేసి దాన్ని శుభ్రంగా కాపాడినా నీటి ఎడ్డ ఎద్దడకే చనిపోయేది తోట మొత్తం నాలుగు సంవత్సరాలకే అమ్మేసుకోవాల్సి వచ్చేది దానివల్ల ఎటువంటి మాకు ఉపయోగం లేదు ఉపయోగం లేకపోతే మేము భద్రాచలం వెళ్ళేమండి ఒకసారి భద్రాచలం వెళితే ఈ కమాండ్రో మొక్క బ్రీడు మాకు అక్కడ కనపడినది ఇది వాటర్కి సనుకూలంగా వాటర్ లేకపోయినా ఈ నీటి ఎద్దడకు తట్టుకుని బతుకుద్దని అక్కడ చెప్పితే అక్కడ నుంచి ఎకరానికి ఎనిమిది వందల కాడికి మొక్క ఏమన్నారండి వాళ్ళు ఏమంటే మేము ఎకరానికి వెయ్యి మొక్క కాడికి వేసానండి ఐదు వేల మొక్కలు తీసుకొచ్చాను ఐదు ఎకరాలకి ఇది సంవత్సరం పాటు ఈ మొక్క ఈ బ్రీడు సంవత్సరం పాటు పోషణ చేస్తే చాలు దీనికి ఇంకా ఏ పోషణ తర్వాత చేయాల్సిన అవసరం కూడా లేదు దీనికి అప్పుడు సరుకు తోట అయింది అని దీన్ని ఇప్పుడు ఈ బ్రీడ్ని వేసాం ఇంతవరకు దీన్ని అమ్మృతం అయితే అమ్మలేదు తోట ఇది ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఏసీ ఈ తోట ఇంకా అమ్మకం అయితే పెట్టలేదు ఇది ఏంటంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది మామూలుగా భద్రాచలం పేపర్ మిల్క్కి వెళ్తుందండి ఇది ఇది ఒకటిను బ్లస్ట్ స్లాబులకి స్లాబుల కింద పోటీలు పెట్టుకోవడానికి వాటికి యూజ్ చేస్తారు ఇదన్నీ దీనికి మనం చేయాల్సినల్లా ఏంటంటే సంవత్సరం పాటు ఒక సంవత్సరమే ఒక సంవత్సరం లేకపోతే సంవత్సరంన్నర ఆ మొక్క నేను నీళ్లు ద్వారా నీళ్లు పోసిన పోషకం ఖర్చు ఏమి అవ్వదండి దీనికి చాలా తక్కువ ఇది కొత్త నుంచి మేము నీటి ఎద్దడికి తట్టుకుని ఇదే బతుకుద్ది మనం ఏ ఖర్చు పెట్టాల్సిన పని లేదు ఇక రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు అదే ఆ రెండు సంవత్సరాలే ఖర్చు అండి దీనికి ఇప్పుడు దీనికి ఎరువు అనేది ఏమన్నా ఏమి అసలు ఎరువు అనేది అసలు ఏమి వాడేదే లేదండి ఏమి వేయలేదు అసలు మేము వేయాల్సిన అవసరం కూడా లేదు అది ఒక నీటి ఎద్దన బట్టి ఇక అది ఎదుగుతూ అది తయారు బాదు మార్కెటింగ్ వచ్చి అంతక మూడు వేల ఐదు వందలు నడిచిందండి మేము ఫస్ట్లో వేసినప్పుడు ఐదు సొంతల కిందట ఈరోజు ప్రజెంట్ రెండు వేల ఎనిమిది వందల టన్ను నడుస్తుందండి అయితే మేము ఇంకా అమ్మలేదు ఈ యేసకాలం తీద్దామని అనుకుంటున్నాం మళ్ళీ ఇది కాడ నాలుగు పంటలు వస్తుందండి ఇప్పుడు ఈ దీన్ని కోసా అనుకోండి ఇది కోసేసి నరికేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మొక్క పెట్టవసరం లేదు ఇది నాలుగు టర్మ్లు వస్తుందండి ఈ మొక్కే ఇది మామూలుగా వెళ్ళిపోతుంది మళ్ళీ ఐదు సంవత్సరాలు నడికినా సరే మళ్ళీ అదే ప్లేస్లో అదే మొక్క వస్తుంది మళ్ళీ అంత గుబురుగా వచ్చినప్పుడు దాన్ని రెండు పిలకలు మాత్రమే ఉంచి కథమయన్ని తొలగిచ్చేయాలి తీసేయాలి అట్ని అన్నిటిని తీసేసి మళ్ళీ ఆ రెండింటిని అది మళ్ళీ రెండోసారి పంట వచ్చినప్పుడు దీనికన్నా దిగుబడి ఎక్కువ వస్తుంది రెండో పంట రెండో పంట అలా నాలుగు పంటల వరకు ఇదే చెట్టు పనిచేస్తుంది అండి ఇప్పుడుగా ఉంది కాబట్టి మధ్య ఏమి అసలు దీన్ని కొమ్మ నరకాల్సిన పని లేదండి ఇది కమాండర్ మొక్క కాబట్టి మేము పెట్టిన కానీ అంటే దాన్ని నరుగుతాం కానీ చిలుపు కానీ ఉండదు ఎండిపోయి ఆకు కానీ దానికి కొమ్మ కానీ అదే ఇరిగి కింద మనం ఏం చేయాల్సిన పని లేదు దీనికి అసలు దీనికి మీటర్ ఆయన చెప్పింది గజానికి ఒకటి కాడికి వేయమన్నారు మేము గజానికి వేసాం ఆరు మీటర్ల ఎడలపు మొక్కకే మొక్కకే డిస్టెన్స్ గజం మొక్క వచ్చి మొక్క అక్కడ రూపాయికి ఇస్తానని చెప్పారు ట్రావెలింగ్తో వచ్చిన తర్వాత మా ఇక్కడ ఐదు రూపాయలకి పడిందండి ఒక మొక్క వచ్చి మొక్క అలా ఐదు రూపాయలు చేసుకున్నామండి మొక్క అనేది ఇప్పుడు అమ్మితే మీకు ఎంత అది టన్నేజ్ని బట్టి అండి మొక్క ఏ లావున్న దానికి టన్నేజ్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది ఒకటి సన్నం ఉంటుంది కదా దాన్ని బట్టి అంచనా ఉండదు కానీ వస్తామంటే లాస్ అయితే లేదండి ఉండదండి ఎందుకంటే దీని పెట్టుబడి పెద్ద భారీ లెవెల్లో అప్పుడు తోట అనుకోండి ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత బో దొరువులు ఎల్లేసి అన్నీ చేయాలి దానికి ఎప్పుడు పోషణ చేయాలి కూలీలతో ఖర్చు ఎక్కువ వాటర్ పోయాలి ఇది వాటర్ పోయాల్సిన పని లేదు కానీ ఒక్క సంవత్సరానికే ఇది పైన పెట్టాం దానికైతే రౌండ్ గుంటలు తీసి చుట్టూరు పోషణ చేయాలి దీనికి చేయాల్సిన అవసరం లేదండి దీనికి దీనికి అసలు అలాంటి ఇబ్బందే లేదు అలాంటి చేసిన చేయాల్సిన పని లేదు దీని ఎంతటంతే మేము పెట్టాము ఒక సంవత్సరం పోసం చేసాము అది దగ్గర దగ్గర ఇరవై అడుగులు ఇరవై ఇరవై ఐదు అడుగులు ఫీట్ వెళ్ళిందండి ఇప్పుడుకి ఇరవై ఐదు దాటదండి ముప్పై దాకా ఉంటుంది ఫీట్ ఇప్పుడు ఒక్కొక్కటి పదిహేను అడుగులు ఫీట్లు రెండు తిగుతాయండి వంకర్లో ఎక్కడే ఉండవండి ఏదన్నా సైజు మట్టికి సన్నం లావే ఉంటాయి కానీ ఎక్కడ అవుతాం అనేది ఉండదు ఈ తోట స్ట్రైట్గా వెళ్ళిపోతుంది వెళ్ళిపోద్ది ఇది దొడ్డి మొత్తం ఐదు ఎకరాల దొడ్డి కూడా అలాగే ఉంటుందండి తోట మొత్తం ఇప్పుడు మీరు చివరిగా ఎవరైనా పెట్టాలనుకుంటే మీరు దానికి ఏం చెప్తామండి మీరు మేమేం చెప్పాము అదే చేతిని సైజ్ చెప్తాం పెట్టుకోవచ్చు అండి ఎవడైనా నీటి ఎద్దడక తట్టుకోవాలంటే ఒక జామ మొక్క తప్పితే ఏది లేదండి ఇవాళ సరుకు తోట అంటే మన రెండు మూడు సంవత్సరాల వరకు చేయాల్సిందే పోషణ మా మా బాబాయ్ వాళ్ళు పక్కన సరుకు తోట వేశారండి ఇవాళ మూడో సంవత్సరం కూడా తోట వస్తే కనీసం మొన్న ఒక పదివేలు ఖర్చు పెట్టి ఆ దుడ్డంతా నీళ్ళు తోడుకున్నారండి లేకపోతే మొత్తం తోట చనిపోయేది దీనికి అలాంటి లేదు ఇలా ఖర్చు చేయాల్సిన పని లేదు ఎక్కడ కాడ మొక్క డ్యామేజ్ అవుతుంది కానీ ఎంత ఎండానయినండి ఎండకి తట్టుకునే శక్తి జామాల తోటకుందండి కమాండర్ మొక్క ఇప్పుడు ఎరువు అలాంటివి ఏమి అసలు ఆ పశువులు ఎరువుతాగానే ఏమీ లేదు అసలు ఏమీ లేదండి మేము ఏమి వేయకుండానే పెంచేవాడిది అలా వేసి వదిలేసాం సంవత్సరం పోషణ చేసాం తోటలో గేదలనే మాములు గిట్న మేపుకుండా కానీ దీన్ని వాళ్ళ దీన్ని ఏం చేత కానీ ఏమీ లేదు అది కరెక్ట్గా అనేది చెప్పలేం కదండి మనం కరెక్ట్గా చెప్పలేం ఇప్పుడు సంవత్సరాలు సరిపోద్ది చెట్టుకి ఇంకా అవసరం లేదండి నరకుడికి వచ్చేసింది తోట చెట్టు వచ్చేసింది మళ్ళీ నరకంగానే మళ్ళీ రెండు మూడు నెలలకి స్టార్ట్ అయిపోద్ది మళ్ళీ పిల్లకొచ్చేయడం ఇది ఇరవై సంవత్సరాలు ఉంటుందండి మనం తీసుకుంటే లేకపోతే ఇరవై సంవత్సరాలు నాలుగు క్రాపులు తీసుకోవచ్చు అండి దీన్ని చెట్టు నాలుగు ఒక్క చెట్టు నాలుగు క్రాపులు తీసుకోవచ్చు అది